సో మరణం గురించి కూడా పరిజ్ఞానం అవసరం అంటారా?
చాలా అవసరం అండి. Art of dying, science of dying.
ఆహా.
ఎలా చనిపోవాలి, ఎలా శరీరాన్ని త్యజించాలి. మనం ఏదో బాధతోనో దుఃఖంతోనో భయంతోనో శరీరాన్ని వదలక్కర్లేదు. హాయిగా అందరూ ఉన్నప్పుడు వాళ్ళకి టాటా బై బై చిరునవ్వుతో ఆనందంతో నా టైం వచ్చింది, నేను పైలోకాలకు వెళ్తున్నాను, నేను ఈ శరీరం కాదు కదా, నేను వెళ్ళిపోయిన తర్వాత మీరంతా ఆనందంగా డ్యాన్స్ చేయాలి, నేను పైనుంచి చూస్తూ నేను ఆనందిస్తాను అని ఒక ఆత్మజ్ఞాని బాడీ వెకేట్ చేసేటప్పుడు చెప్పి వెళ్తారు. వాళ్ళకి అన్ని వెలుతులు ఉండవు. నేను చేయాల్సింది చాలా హాయిగా నిర్వర్తించాను, నా కర్తవ్యాలన్నీ అయిపోయాయి, నా యొక్క పర్పస్ ఆఫ్ లైఫ్ కూడా ఫుల్ఫిల్ అయింది, కాబట్టి నేను హాయిగా వెళ్తున్నాను అని చెప్పి బాడీని కాన్షియస్గా హయ్యర్ ఎనర్జీ సెంటర్స్ నుంచి బాడీని వెకేట్ చేస్తారు. సో ఈ యొక్క సమగ్ర జీవన విధానంలో ఇవన్నీ భాగమే.
విధానం.
మనం ఎలా ఒక వ్యక్తితో మనం ఎలా కమ్యూనికేట్ అవుతున్నాము, ఎలా బిహేవ్ చేస్తున్నాం వాళ్ళతో కూడా. ఒకసారి మన అన్నీ బాగున్నాయని బిహేవియర్ బాగుండదు, వాళ్ళ పట్ల కాన్షియస్నెస్ కోల్పోయి కాన్షియస్గా ఉండకపోవడం వలన వాళ్ళ మీద చిరాకు పడడం, లేకపోతే ఒక్కొక్కసారి కఠినమైన మాటలతో వాళ్ళకి బాధించడము, మన ప్రవర్తన బాగుండదు ఒక్కొక్కసారి.
కాన్షియస్ కోల్పోతూ ఉంటారు.
సో అందుకే కాన్షియస్ లివింగ్లో ఇది కూడా ఇంపార్టెంట్.
ఓకే. ఈ లివింగ్ విధానంలో సార్ మనం చూస్తే పూర్వకాలంలో చక్కగా ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, విలువలు గౌరవాలు ఉండేవి. ఇప్పుడు అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి. అసలు ఒకరికొకరికి సంబంధాలే తెగిపోతున్నాయి. అసలు ఎవరు ఎవరిని ఎలా పిలవాలి, ఎలా గౌరవించాలో కూడా తెలియని దుస్థితి.
కరెక్ట్
ఈ న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఇలా ఉన్నప్పుడు ఈవెన్ ఈ మధ్య రీసెంట్గా మొన్నటి వరకేమో వైఫ్ అండ్ హస్బెండ్ పేర్లు పెట్టుకుని పిలుచుకునేవారు. ఇప్పుడు చిల్డ్రన్ కూడా పేరెంట్స్ని పేర్లు పెట్టి పిలిచే స్థాయికి పడిపోయింది.
కరెక్ట్.
సో అంటే ఇటువంటి జీవన విధాన పునరుద్ధరణకు అడుగులు ఎక్కడి నుంచి పడాలంటారు?
అది చిన్నప్పటి నుంచే పడాలి. తల్లిదండ్రులు వాళ్ళు చిన్నపిల్లలకి అవైలబుల్గాను యాక్సెసిబుల్గాను వాళ్ళకి అవసరాలన్నీ, అంటే ఫిజికల్ నీడ్సే కాదు, ఎమోషనల్ నీడ్స్ ఉన్నాయి, intellectual needs, social needs, spiritual needs కూడా ఉన్నాయి. అవన్నీ చిన్నప్పుడే ఆ పిల్లవాడికి అవసరాలన్నీ తీరాలి. అంటే ఫిజికల్ నీడ్స్ అంటే ఓన్లీ తిండి, బట్టలు, నీరు, వాడికి ఆకలేసినప్పుడు అన్నం పెట్టడం అయ్యే కాదు. ఎమోషనల్ నీడ్ అంటే తల్లి తండ్రి ఒక స్పర్శ, హగ్ చేసుకోవాలి, వాళ్ళని కౌగులించుకోవాలి, ఆలింగనం చేసుకోవాలి చిన్నపిల్లల్ని చాలా ప్రేమగా. తర్వాత రెండోది, ఆ చిన్నపిల్ల వాళ్ళకి you are the best, you నువ్వు నీ పుట్టిన తర్వాత ఇక్కడంతా మా ఇంట్లో గొప్ప ఆనంద దీపాల్ని వెలిగించావు, ఒక స్త్రీమూర్తి జన్మ తీసుకుంటే ఒక మహాలక్ష్మి నువ్వు పుట్టావు అని చెప్పాలి. తల్లిదండ్రులు లేకపోతే వాళ్ళకి ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, నాకు బాయే కావాలి, పుత్రుడు పున్నామ నరకం నుంచి తప్పిస్తాడు, నువ్వు ఆడపిల్లవి, నువ్వు వచ్చిన తర్వాత నా ఉద్యోగం పోయింది, నువ్వు వచ్చిన తర్వాత అన్నీ బ్యాడ్ లక్కే. అప్పుడు ఆ చిన్నపిల్లలో ఈ నమ్మక వ్యవస్థ ఏర్పడుతుంది, నా వలన నేను దురదృష్ట జాతకురాలిని, నా వలన అన్ని ఇబ్బందులు వచ్చాయి. అలా కాకుండా ఈ యొక్క పునరుద్ధరణకు, సమగ్ర జీవన విధాన పునరుద్ధరణకు ఇక్కడే మన స్టార్టింగ్ పాయింట్, బీజం పడాలి.
బీజం పడాలి.
తల్లిదండ్రులు ఆ పిల్లలకి వాళ్ళ అన్నీ అవైలబుల్గా ఉంటే, రీసెర్చ్ ఏం చెప్తుందంటే ఆధ్యాత్మిక శాస్త్రంలో ఎన్నో కర్మలు మోసుకుంటూ కర్మభారంతో కర్మ మూటల్ని మన వెనకాలే ఉంటాయంట, వీపు దగ్గర బ్యాగ్స్లో పెట్టుకుని వస్తాం మనం ఆ కర్మ మూటని. కానీ ఎక్కడైతే ఈ ఆధ్యాత్మిక పిల్లల పెంపకం ఉంటుందో, ఎక్కడైతే ఆధ్యాత్మికంగా ఆ బిడ్డని జన్మ ఇస్తుందో ఒక తల్లి, ఆ తల్లి గర్భంలో ఉన్నప్పుడే కర్మ ప్రక్షాళన అవుతుందంట. ఎందుకంటే షరతులు లేని ప్రేమ, ఆ పిల్లవాడు ఆ యొక్క గత జన్మలో ఉన్నటువంటి ఆ కర్మ విత్తనాలు మొలకెత్తవు. ఎందుకంటే మొలకెత్తడానికి ఇలాంటి ఫర్టైల్ గ్రౌండ్ కావాలి. అలాంటి గ్రౌండ్ కాకుండా వేరే ఫర్టైల్ వేరే వీళ్ళు క్రియేట్ చేసిన పర్యావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు కాబట్టి ఆ తల్లిదండ్రులు చక్కగా ఆ పిల్లవాడు అన్ని కర్మ పాఠాలు కూడా తల్లి గర్భంలో నేర్చుకుంటాడు. ఎట్లా అభిమన్యుడు తను ఆ పద్మవ్యూహం గురించి ముందుగానే తెలుసుకున్నాడు, ఎలా ప్రహ్లాదుడు ముందుగానే తల్లి గర్భం నుంచే ధ్రువుడు కానీ, వీళ్ళంతా గొప్ప మాస్టర్స్ అయ్యారు. ఎందుకంటే సమగ్ర జీవన విధానం ఆ ప్రాచీన భారతదేశంలో జరిగింది. సో ఇప్పుడు కూడా ఇంట్లో గోడలు వచ్చేసాయి. అన్నదమ్ములు ఉంటే వాళ్ళ ప్రాపర్టీ డిస్ట్రిబ్యూషన్లో ఇద్దరు గోడలు కట్టేసుకుంటారు, ఒకళ్ళనొకళ్ళు మాట్లాడుకోరు కూడా, మొహాలు కూడా చూసుకోరు.
మొహాలు కూడా చూసుకోరు.
ఇంట్లోనే ఒకళ్ళు పై అంతస్తులో ఉంటారు కదా, అక్కడి నుంచి ఫోన్ చేస్తారు, ఫోన్లో మాట్లాడుకుంటున్నారు కానీ ముఖాలు కూడా కళ్ళల్లో చూసి మాట్లాడుకునే అంత దుస్థితి వచ్చేసింది ఇప్పుడు. సో
ఇప్పుడు ఇదంతా ఒక ఎత్తు అయితే, వెన్స్ చిల్డ్రన్ పెరిగి పెద్దయిన తర్వాత పెళ్లి చేసిన తర్వాత అక్కడ మళ్ళీ
అక్కడ మళ్ళా గొడవలే.